నిజంగా ఇవి కూడా పెద్దయేనా?
ఇవి చిన్నవి.
చక్రాలు ఇవి.
భూచక్రాలు.
భూచక్రాలు, రాకెట్, బాల్ బాంబు. బాగుంది. అవేంటి మీరు మిరపకాయ బాంబులా?
బాగుంది.
కనిపిస్తలే మంచిగా.
ఇది కూడా అదే. ఇది కూడా అదే. ఇది చిన్న లక్ష్మీ బొమ్మ.
చిన్న లక్ష్మీ బాంబులా?
ఇది సుర్సుర్ బత్తి. ఇది మా ఇంట్లో ఉన్న కోతికి గన్ను.
ఆహా, నా కొడుకు కోతే నీకు?
దాంట్లో రీల్స్ అయిపోయింది దాన్ని.
ఓకే, ఇవేనా బాంబ్స్?
ఇది ఏంటి అయినా వస్తలేదు.
చూపి. నెక్స్ట్ అవేంటి?
చిచ్చుబుడ్డి.
స్విచ్ బుడ్డా. ఇవి
ఇవేదో వెరైటీ బొమ్మ. బెస్ట్.
అసలే. నెక్స్ట్
లక్ష్మీ బొమ్మ పెద్దది.
లక్ష్మీ బాంబు అది కూడానా? ఎన్ని ఉన్నాయి లక్ష్మీ బాంబులు?
4.
ఫోరా? ఫోరా. ఇంకా మిర్చి బాంబులు అవి? అవి
చిచ్చుబుడ్డి పెద్ద.
పెద్దయా? ఇంకేమున్నాయి? సుర్సురు బత్తీలా? బాగానే ఉన్నాయి సుర్సురు బత్తీలు. ఇది కూడా లక్ష్మీ బాంబులా? ఏ బాంబులు చూపి లక్కీ. నెక్స్ట్ అసలు ఫస్ట్ టైం చూడడం ఇట్లా అండి. ఎంత ఇగో ఇగో చూడు, ఇట్లా గట్టిగా ఇగో టప్ప టప్ప సౌండ్ వస్తుంది. ఎంత గట్టిగా ఉంది అసలు. బాంబేనా ఇది? లేకపోతే
నాకు తెలీదు గైస్.
ఇక చూడు అసలు సౌండ్ కూడా వస్తుంది, కట్ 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 అని బాంబులు రాయిలాగా. ఇదేంటి ఇలా వచ్చింది?
అది చిచ్చుబుడ్డిలాగా పేలుతుంది.